కొంతమందికి రాత్రి అయితే కంటి చూపు బాగా కనపడదు. అలాంటి వారు ఏం చేయాలంటే ఎటువంటి క్యారెట్ కానీ తింటా వస్తే వాళ్ళకి కంటి చూపు అనేది బాగా కనబడుతుంది. అంటే కంటి బలహీనత అనేది కూడా బాగా అవుతుంది అన్నమాట. ఈ రోజు కానీ క్యారెట్ కానీ తినడం వలన మన గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా ఈ క్యారెట్ మనం తినేదాని వలన మనకి చర్మ వ్యాధులు అనేది కూడా నయం కావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా సమాజంలో చాలామందికి చూస్తూ ఉంటాం, మొటిమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటి వారికి కూడా మొటిమలు అనేది కూడా నయం కావడం అనేది జరుగుతుంది ఈ క్యారెట్ మనం తినేదాని వలన, రోజు తినేదాని వలన. అదేవిధంగా మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది ఈ క్యారెట్ అనేది. మనకి ఈ క్యారెట్ మనం తింటా వస్తే మనకి ఆకలి అనేది బాగా అవుతుంది. అంటే మనం తీసుకునే ఆహారం బాగా జీర్ణం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకి జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుంది. అంటే మనకు మెదడు కూడా బాగా పనిచేస్తుంది అన్నమాట. శక్తివంతంగా పనిచేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మన తలలో ఉండేటువంటి జుట్టు కూడా దృఢంగా గాను బలంగా కూడా ఉంటుంది ఈ క్యారెట్ మనం తినేదాని వల్ల. అంటే ఒక ఎగ్జాంపుల్, జుట్టు రాలే సమస్యలు కూడా మనకి నయం కావడం అనేది జరుగుతుంది. జుట్టు రాలదు ఈ క్యారెట్ మనం తినేదాని వల్ల. ఈ క్యారెట్ మనం తింటా వస్తే రోజు కానీ మన చర్మం ఏ విధంగా ఉంటుందంటే చాలా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. ఇటువంటి ఆరోగ్యానికి బాగుంటుంది. మన చర్మానికి, మన కంటి చూపుకి, చర్మ వ్యాధులకి, మొటిమలకే కాకుండా ఇది రోగ నిరోధక శక్తిని కూడా పెంచటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ముఖ్యంగా ఏమంటే మధుమేహం ఉండేవాళ్ళు ఈ క్యారెట్ని పరిమితంగా తీసుకొని తినండి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకోటి, చలి కానీ దగ్గు కానీ ఎక్కువగా ఉండేవాళ్ళు కూడా ఈ క్యారెట్ని పరిమితంగా తినండి. ఈ క్యారెట్ని ఏ విధంగా తినాలంటే మనము ఖాళీ కడుపుతో ఈ క్యారెట్ని జ్యూస్ చేసుకొని తాగడం వలన మనకి ఇన్ని ప్రయోజనాలు అనేది కలగడం అనేది జరుగుతుంది. లేదా ఒక సాలిడ్ రూపంలోనూ లేదా పచ్చికాయగా కూడా తినడం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిది. నెక్స్ట్ ఈ క్యారెట్ మనం తింటా వస్తే మన ఎముకలు కూడా చాలా గిట్టుపడతాయి. అంటే మన హృదయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ క్యారెట్ అనేది. క్యారెట్ని మనం తినడం వలన మనకి రక్తహీనత అనేది కూడా తగ్గిస్తుంది. అంటే మన శరీరాన్ని రోగాల నుంచి రక్షిస్తుంది ఈ క్యారెట్ అనేది. అంటే మనకి శక్తిని ఇస్తుంది ఈ క్యారెట్. మనం క్యారెట్ పచ్చి రూపంలోనే తినచ్చు, జ్యూస్ రూపంలో వాడచ్చు, శాలెడ్ రూపంలో కూడా చేసుకొని తినచ్చు. ఈ క్యారెట్లో ఏమేమి ఉన్నాయంటే పొటాషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు అనేది ఇటువంటి ముఖ్యమైన పోషక పదార్థాలు అనే ఖనిజాలు అనేది ఈ క్యారెట్లో ఉండటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఏ విటమిన్ కూడా ఈ క్యారెట్లో ఉండటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ B6 vitamin కూడా ఉంటుంది ఈ క్యారెట్లో. అదేవిధంగా చివరికి కే విటమిన్ కూడా ఉంటుంది ఈ క్యారెట్ని. ఈ క్యారెట్ మనం వాడటం వలన మనకి ఇన్ని ప్రయోజనాలు, ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు అనేది, ఆయుర్వేద ప్రయోజనాలు అనేది మనకి కలగటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కూరగాయల్ని మనం తింటా వస్తే మనం ఆరోగ్యకరంగా ఉందాము. మన కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండి ఆరోగ్యకరంగానే మరణిద్దాం. ఇటువంటి వీడియోలను మీరు చూడాలనుకుంటే మన ఛానల్ పేరు అడవి చెంచుల రోశయ్య. ఇటువంటి కూరగాయల గురించి, గడ్డల గురించి, ఆకుల గురించి, తీగల గురించి చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకొని మాకు ఎంకరేజ్ కల్పించండి. సరే, మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.